So one more beautiful colour combination అండి. సో ఇది వచ్చేసి లావెండర్కి వైన్ కలర్ బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా తీసుకున్నారండి. రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కాకుండా డిఫరెంట్ కలర్ చార్ట్తోనే వచ్చేసింది మనకి. ప్రీమియం క్వాలిటీ డోలా శారీస్ అండి. చూసేసారు కదా శారీ అనేది ఎంత ఫ్లోయి ఉంది అండ్ ఫ్యాబ్రిక్ అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. అండ్ మనకి ఈ శారీలో కూడా బ్యూటిఫుల్ డార్క్ వైలెట్ కలర్తో ఫ్లోరల్ బంచ్ అనేది ఇచ్చేసారు. విత్ బ్యూటిఫుల్ సిల్వర్ జరీ తో హారిజాంటల్ లైన్స్ ఇచ్చేసారనమాట. శారీ మొత్తం కూడా మనకి కంప్లీట్ ఇట్లానే ఉంటుంది. And coming to the border చూసేసారు కదా, పైన బార్డర్ కూడా ఎంత రిచ్ బార్డర్ ఇచ్చేసారో. ఇది మొత్తం కూడా కంప్లీట్ వీవ్ ఉంటుందండి. అండ్ కింద బార్డర్ వచ్చేసి బ్యూటిఫుల్ బిగ్ బార్డర్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ గ్యాప్ బార్డర్లో కూడా మనకి మంచి ప్రింట్తో ఇచ్చేసారండి, ఫ్లోరల్ బంచ్ ప్రింట్తో వచ్చేసింది అనమాట. అండ్ ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసేద్దాం. సో శారీ ఓవరాల్ లుక్ అనేది మనకి ఇట్లా ఉంటుందండి. పళ్ళు విత్ శారీ లుక్ అనేది ఇట్లా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా చూడండి అసలు ఎంత మంచిగా ఇచ్చేసారు. సో మనకి శారీ బార్డర్లో మంచిగా మల్టీ కలర్ ఉంది కదండి, సో అదే కాన్సెప్ట్తో పళ్ళు కూడా తీసుకున్నారనమాట. మనకి every rich pallu. Coming to the blouse, this the beautiful blouse. So మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ హారిజాంటల్ లైన్స్ ఉంటాయి with beautiful gap border for the hands. So this the overall look of the saree.